Hello, hi, నమస్తే. Welcome back to my channel F3 tales. So నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి అందరికీ నమస్కారం. Thank you నా ఛానల్ చూస్తున్నందుకు. నా పేరు సౌమ్య. నా ఛానల్లో family vlogs కానీ, కుకింగ్ వ్లాగ్స్ కానీ, కజిన్స్తో ఎంజాయ్ చేసిన గెట్ టుగెదర్ గ్యాదరింగ్స్ కానీ, లేదంటే మా హస్బెండ్తో చేసే కపుల్ ఫన్నీ రీల్స్ కానీ, ఇలాంటివన్నీ ఉంటాయి. ఛానల్ చెక్ చేసుకుని ఒక్కసారి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా కట్ చేస్తే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలో మా పిన్నికి మా అత్తయ్య గారు వాళ్ళందరూ కలిసి అట్ల నోము ఉండ్రాళ్ళ నోము తీర్చారనమాట. సో ఆ ప్రాసెస్లో మేమందరం ఎలా ఎంజాయ్ చేసాము, అలాగే ఆ ముందు రోజు అమ్మవారిని తయారు చేయడం కానీ, గోరింటాకు అని ఇలా చిన్ని చిన్ని ఈవెంట్స్ చేస్తూ సరదాగా స్పెండ్ చేసాము. సో అలా అరేంజ్మెంట్స్ ఎలా చేసాము, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. సో నా ఫేస్ అయితే ఇగ్నోర్ చేసేయండి, చాలా వేడి చేసింది, ఫిల్టర్ పెట్టి మరీ చేస్తున్నా, మీరు అందరు ఎక్కడ దడుచుకుంటారో అని. ఆ రోజు ఇంట్రడక్షన్ రికార్డ్ చేయడం మర్చిపోయా, సో ఇవాళ చేయాల్సి వస్తుంది, తప్పదు. హెల్త్ కొంచెం బాగాలేదు. సో చూసారు ఫిల్టర్ పెట్టినా కూడా కళ్ళు ఎలా ఉన్నాయో. సో ఎనీవేస్ ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started.
So first అయితే మా అత్తయ్య గారు వాళ్ళందరూ కలిసి ఇక్కడ పూలు గుచ్చుతున్నారనమాట. బంతి పూలు గడపలకి అన్నిటికీ పెట్టుకోవడానికి.
ఏ అత్తయ్య గారు, పూల అబ్బాయికి ఎంత లాభం వచ్చింది వాళ్ళ? 500 600 అయింది. నాకు తెలిసి 1000 రూపాయలు అనుకుంటున్నాను.
అసలు ఈ శ్రావణ మాసంలో పువ్వులు అన్నిటికంటే డిమాండ్ అయిపోతున్నాయండి. ఎన్ని ఫంక్షన్స్ అందరూ అన్నీ చేసుకునేది ఈ శ్రావణ మాసంలోనే మోస్ట్లీ. సో అలాగే ఇక్కడ మా అత్తయ్య గారు వాళ్ళు రేపు చేతికి కట్టుకునే తోరాలు ఉంటాయి కదా, వాటిని కూడా రెడీ చేసేస్తున్నారనమాట. మా చిన్న అత్తయ్య గారు వాళ్ళ అమ్మాయి అనమాట సాత్వి. దాని తల్లో అలా పెట్టి సరదాగా వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటున్నారు పనుల మధ్యలో. ఆ పిచ్చి చూడండి వెనక అది పెట్టుకుని ఎలా ఉందో, అచ్చం పండు కోతి లెక్క. నోము తీర్చుకునే వాళ్ళు చక్కగా ఇచ్చేవాళ్ళు అలాగే పుచ్చుకునే వాళ్ళు చేతికి గోరింటాకు పెట్టుకుని సాంప్రదాయంగా తీర్చుకుంటే మంచిదంట. సో మా ఇంటి ముందు గోరింటాకు చెట్టు ఉంటుంది. సో మా అత్తయ్య గారు వాళ్ళందరూ కలిసి వాళ్ళే గోరింటాకు వలిచి దాన్ని తయారు చేసి పెట్టారనమాట పక్కన. సో ఇందాక పూలు కట్టేటప్పుడు మామిడాకులు చూసారు కదా, అది మా సాత్వియే కోసిందనమాట. ఎక్కి సాత్వి అండ్ మామయ్య గారు కలిసి ఇద్దరు కోసారు. నైఫ్ షార్ప్నెస్ లేదనుకుంటా, పాపం తెగ కష్టపడిపోయింది కొయ్యడానికి. నలుగురు నుంచొని పక్కన గైడ్ చేస్తున్నారు. శక్తిమాన్ శక్తిమాన్ అంటూ నిచ్చెన పట్టుకుని అటు ఇటు తిరుగుతూనే ఉంది.
వెనకది ఇంకా ఉంది.
సో ఎప్పుడైతే పూలమాలలు, తోరణాలు ఇవన్నీ రెడీ చేస్తాం కదా, సో అవన్నీ గడపలకి కట్టేసి రెడీ చేస్తున్నాం అన్నమాట. సో ఇలా ఇంట్లో అందరూ ఇలా కష్టపడుతుంటే కొంచెం ఆకలేస్తుంది కదా, స్నాక్స్ తీసుకొద్దామని వెళ్ళి నేను జ్యూస్ తాగుతున్నాను. సో తాగేసి ఇలా రోడ్ మీద వెళ్ళి స్నాక్స్ తేడానికి వెళ్తుంటే ఎన్ని వినాయకుడి బొమ్మలు కనిపించాయో. అసలు గణేష్ చతుర్థి అంటే చాలా స్పెషల్ కదా, ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. సో ఇక్కడ కొంచెం పునుగు, బజ్జీ, అలాగే కండలు, అలాగే జ్యూస్, ఇలా కొన్ని కొన్ని స్నాక్స్ తీసుకుని ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో అలా స్నాక్స్ తినేసిన తర్వాత ఇందాక గోరింటాకు చేసాం కదా, పనులన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్ అని చెప్పి అందరు ఇంకా గోరింటాకు పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. మా పిన్నికి అలాగే సాత్వికి అలాగే ఇంకా కొంతమంది పెట్టుకున్నారు, నేను వీళ్ళకి పెట్టాను అనమాట. సో అందరం అలా కబుర్లు చెప్పుకుంటూ హ్యాపీగా గోరింటాకు పెట్టుకుంటూ టైం స్పెండ్ చేసాము. ఈ వీడియోలో ఎవరు నిజంగా గోరింటాకు పెట్టుకుంటున్నారు, ఎవరు కావాలని చేస్తున్నారో కనిపెట్టి నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. సో నేను ముందు రోజే చక్కగా స్నానం చేసి అమ్మవారిని రెడీ చేసేసాను. ఒక ఫేస్ తప్ప అన్నీ పెట్టాలన్నమాట. ఫేస్ ఒకటి ఇంకా పెట్టలేదు, ఇప్పుడు పెడుతున్నాము. నేను రమ్య అందరం కలిసి చేస్తున్నాం అనమాట. సో మా రమ్య అయితే ఇక్కడ కొబ్బరికాయకి పసుపు అవన్నీ రాసి రెడీ చేస్తుంది అమ్మవారి ఫేస్ పెట్టడానికి. సో అలా మేమందరం కష్టపడుతుంటే నా ఫోన్లో సాత్వి ఆడుకుంటుంది, అందరినీ జూమ్ జూమ్ వీడియోలు తీసి. సో ఇలా ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి డిన్నర్ చేసేసి పడుకున్నాము. సో అవన్నీ రికార్డ్ చేయలేదు, నేను మర్చిపోయాను. సో అప్పుడు కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నాం అనమాట. సో ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ పొద్దు పొద్దునే మా అత్తయ్య గారు కూడా మళ్ళీ ఇంటికి వచ్చేసారు. అలాగే పిన్ని కూడా స్నానం అన్నీ చేసేసి అమ్మవారికి పూలు రెడీ చేస్తున్నారనమాట. సో దీపారాధన కోసం పక్కన కుందులు ఇవన్నీ పెడతాం కదా, వాటన్నిటికి కూడా పూలు అవన్నీ అలంకరించేసి రెడీ చేస్తున్నారు. అండ్ బయట నేను ఇలా ముగ్గు అవన్నీ వేసేసాను అనమాట. అండ్ అలాగే మా పిన్నికి ఫస్ట్ ఇక్కడ పసుపు ఇవన్నీ రాసి కొంచెం రెడీ అవ్వాలి కదా, ఇవన్నీ కూడా ప్యారలల్గా చేసేసుకుంటున్నారు. మా రమ్య పిన్నిని రెడీ చేస్తుంది. అండ్ ఇప్పుడైతే ఫస్ట్ నోము తీర్చుకునేటప్పుడు కట్టుకునే చీర మా పిన్నికి అత్తయ్య గారు వాళ్ళందరూ కలిసి పెట్టాలన్నమాట. సో ఆ కార్యక్రమం జరుగుతుంది. పసుపు, బొట్టు, కుంకుమ, గంధం ఇలాంటివన్నీ పెట్టి సాంప్రదాయబద్ధంగా చీర, గాజులు అవన్నీ పెట్టి పెడుతున్నారనమాట.
సో ప్యారలల్గా మా అత్తయ్య గారు వాళ్ళు ప్లేట్స్లో అందరికీ ఇవ్వాల్సిన వాయినాలు ఉంటాయి కదా, అట్లు ఉండ్రాళ్ళు ఇవన్నీ కూడా సెట్ చేసేసారనమాట. అందులో మీకు కనుక బ్లౌజ్ పీస్ కనిపిస్తుందా, అది వెరైటీగా రోల్ చేసి ఉంది. ఆ రోల్ చేసిన బ్లౌజ్ పీస్ మాత్రం ఎలా చేయాలి అనేది నేను సపరేట్గా షార్ట్ పెడతాను, చూసేయండి. అలాగే అమ్మవారిని ఇలా చక్కగా అత్తయ్య గారు వాళ్ళు పూలతో అలంకరించి సిద్ధం చేసేసారు. మా పిన్ని కూడా రెడీ అయ్యి వచ్చేసారనమాట. ఇంకా పూజ మొదలు పెట్టేసుకున్నారు. కథ చదివి అవన్నీ ప్రాసెస్ ఉంటాయి. పూజా విధానం ఒక బుక్స్లో కూడా మనకి రాసి ఉంటుంది. సో సేమ్ ప్రాసెస్ని యాజ్ it ఈస్గా ఫాలో చేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే గణపతి పూజ, గౌరీ పూజ ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి. అవన్నీ చేసి అప్పుడు కథ చదువుకుని అప్పుడు ఉండ్రాళ్ళు అవన్నీ వాయనం తీర్చుకోవాలన్నమాట. సో అసలు ఇలా ఇంటిని బంతి పూలతో అలా అలంకరించి చూసుకుంటుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో కదా. అంటే అవి పెడితేనే ఒక కళ. సో ఇలా ప్యారలల్గా పొంగలి అవి కూడా రెడీ చేస్తారనమాట మా అత్తయ్య గారు. ఇక్కడి బుడ్డది దొంగ ఫెలో ఏదో చేస్తున్నట్టు కావాలని నటిస్తుంది, అది ఇక్కడ ఏం చేయట్లేదు. సో పిన్ని అయితే పూజ స్టార్ట్ చేసేసారు.
సమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యం సాధకం. పసుపు కుంకుమ ఓం సుముఖాయ నమః, వక్రతుండాయ శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వ ఆనస్య మహాగణప పాదదపాం ధూపమాగ్రాపయామి, కోసం సమర్పయామి, హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, సుధాచమన్యం సమర్పయామి.
అంబా మంగళం జగదంబా మంగళం దేవీ మంగళం శ్రీదేవి మంగళం.
అప్పుడు ఆ ఊరి రాజుగారు వేశ్య కూడా నోము నోచుకొనదని రాజుతో చెప్పాను. రాజు కావలసిన.
సో ఇలా అమ్మవారికి పూజ చేసి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చేసి మనం ఆ కథ వినాలి. సో ఆ కథ అవన్నీ జరుగుతున్నాయి ప్యారలల్గా. మిగిలిన వాళ్ళందరం ఇక్కడ హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నాము. అలాగే మా పిన్ని అదంతా పూజ అవన్నీ అయిపోయిన తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి వాయినాలు ఇస్తున్నారనమాట. సో ఆ ప్రాసెస్ జరుగుతుంది. ఫస్ట్ అయితే అమ్మవారికి వాయనం ఇచ్చేస్తున్నారు.
సో అలా అమ్మవారికి వాయనం ఇచ్చిన తర్వాత ఆ తోరం ఎవరైతే నోము తీర్చుకుంటున్నారో వాళ్ళు కట్టుకుని మిగిలిన ముత్తైదువులకి వాయినాలు ఇవ్వాలన్నమాట. ఆ వాయనం ప్లేట్లో అయితే తాంబూలం పెట్టాలి, అట్లు బెల్లం ముక్క కూడా పెట్టాలి, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, వక్క, గాజులు, పూలు అలా ముత్తైదువుకి సంబంధించినవన్నీ పెట్టి వాయనం ఇవ్వాలన్నమాట. వాళ్ళకి కూడా వాయనం ఇచ్చేటప్పుడు ఇలా బొట్టు గంధం అన్నీ పెట్టి ఇవ్వాలి.
వనిత ఎవరు?
తీసుకున్న వనిత ఎవరు?
గౌరీ పార్వతి.
అందరం ఒకటే చెప్పచ్చుగా.
తోరం కట్టడం తర్వాత
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటినమ్మ వాయనం.
ముమ్మారు ఇస్తినమ్మ వాయనం.
ముమ్మారు పుచ్చుకుంటినమ్మ
ఈ
రెండు చేతి చూడండి,
వాయనం.
వాయనం అందుకున్న వనిత ఎవరు?
తీసుకోవడానికి రెండు.
గౌరీదేవి.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
ముమ్మారు ఇస్తినమ్మ వాయనం.
ముమ్మారు తీసుకుంటున్నమ్మ వాయనం.
ఈ వాయనం తీసుకున్న వనిత ఎవరు?
గౌరీ పార్వతి.
సో అట్ల నోముకైతే అట్లు పెడతారు, ఉండ్రాళ్ళ నోముకైతే ఉండ్రాళ్ళు పెడతారు. ఉండ్రాళ్ళ నోములో జాకెట్ ముక్కతో పాటు ఇవన్నీ ఇందాక చెప్పిన వాటి అన్నిటిని పెడుతూ ఒక చిన్ని గజ్జె కూడా పెడతారనమాట. అండ్ అలాగే ఇదంతా అయిపోయిన తర్వాత మా పిన్నిని మేమందరం కలిసి చక్కగా ఉయ్యాల ఇవన్నీ ఊపుతూ కబుర్లు చెప్పుకుంటూ కాసేపు ఎంజాయ్ చేసాము. అండ్ అలాగే ప్యారలల్గా భోజనాలు ఇవన్నీ వచ్చేసాయన్నమాట. మేము ఈ ప్రోగ్రామ్ని ఇంకా వచ్చిన ముత్తైదువులందరికీ వాయినాలు ఇస్తూ బొట్టు పెట్టి తాంబూలాలు ఇస్తూ ప్యారలల్గా భోజనాలతో కంప్లీట్ చేసేసాము. అంతే. Thank you for watching.
ఈ అట్ల నోము, ఉండ్రాళ్ళ నోము అసలు ఏం చేస్తారు, ఇలాంటివి ఒకటి ఉంటాయి, అసలు ఇలా తీర్చుకుంటారు, ఇలాంటివన్నీ తెలియని వాళ్ళు కూడా కొంతమంది ఉంటూ ఉంటారు. ఒకవేళ తెలిసినా పాపం చేసుకోవాలనుకున్నా ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి తెలియకపోయినా నాకు తెలిసినంత వరకు, నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు రికార్డ్ చేసి వీలైనంత వరకు అప్లోడ్ చేశాను. మీకు నచ్చితే వాళ్ళకి షేర్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా చెప్పండి, నేను మా పెద్దవాళ్ళని అడిగి చెప్తాను. సో ఇంకా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.